JR news Telugu కర్లపాలెం ప్రతినిధి రాజశేఖర్. కర్లపాలెంలో గిరిజన మహిళలకి, వృద్ధులకి దుస్తులు పంపిణీ. ఆశించకుండా చేసేదే నిజమైన సేవ అని కరుణా జీవన్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇనకొల్లు పోలీసురావు అన్నారు. ఆదివారం కరుణా జీవన్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో నిరుపేద గిరిజనులకి దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనపర్తి రాజారావు సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. మరియు ఆయన మాట్లాడుతూ పిల్లల్ని చక్కగా చదివించాలని కోరారు. ఈ సందర్భంగా 20 గిరిజన కుటుంబాలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. చిన్నారులకు రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కనపర్తి రాజారావు, ఐ జీవన్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరుణా జీవన్ మినిస్ట్రీస్ ద్వారా లంకాలో దగ్గర ఉన్న కొన్ని గిరిజన కుటుంబాలకి దుస్తులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము. గతంలో కరుణా జీవన్ మినిస్ట్రీ ద్వారా ఎంతో నిరుపేదలకు మా వంతుగా మేము సహాయం చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరము ఈయన ఆఖరిలో పేద ప్రజలకు మన వంతుగా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో కనపర్తి రాజారావు గారి సహకారంతో ఈ నెలలో కొన్ని కుటుంబాలకు మనం వస్త్రాలు, చిన్నపిల్లలకు మరి రొట్టె అవి పంపిణీ చేయటం జరిగింది. ముఖ్యంగా ఇలా చెప్పేది నేను, గిరిజనుల పిల్లల్ని చదివించుకోండి, మీరు కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని వాళ్ళందరినీ కోరి ఉన్నాము. చక్కగా పిల్లల్ని చదివించినట్లయితే ప్రభుత్వం యొక్క సౌకర్యాలు ఉపయోగించుకొని పిల్లల్ని చదివించుకున్నట్లయితే వారు మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. సమాజంలో కూడా మరి కొన్ని వర్గాలు, ఉన్నతమైన వర్గాలు ఎలాంటి గిరిజనుల్ని ప్రోత్సహిస్తూ మన వంతుగా మనం సమాజంలో వారికి చేయూతనిస్తూ వారిని కూడా సమాజంలో సమాజ స్థాపనకు వారిని కూడా మనం ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చిన్న కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది.